అమ్మా, ఇది ఒక
ఇంకా జీరు, మొత్తం జీరు, ఇట్లా జీరు, జీరు, నాని ఎండిపోయిన అంతా. Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈ మొత్తం ఈ బొడ్డేలు మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి, అన్ని ముద్దలు ముద్దలు అన్ని. ఆడ ఇంటి ముంగల బొడ్డు వేసుకుంటున్నాం, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మొత్తం మన్ను రొచ్చు రొచ్చు అవుతుంది. అందుకని మొత్తం ఎండింది. ఎండినందుకు మొత్తం ఒక తాన బొడ్డు వేసి పెట్టి కవర్లు కప్పుకోవడానికి మొత్తం ఇదంతా తీసుకొని ఇంటి ముంగల బొడ్డు వేస్తున్నాము. రాండ్రా. <laughs> మీరు బాడీ గార్డ్స్, బక్క గార్డ్స్ నువ్వు.
ఇదంతా పోసిన దీనిలో కంటే తీసి ఇలా చేస్తున్నాము.
ఇగో ఇదంతా ఇట్లా వడబోసుకొని జల్లెడలతో పోసి పెట్టినాము.
ఏమన్నా ఉంటే బయటకు తీసి మొత్తం దుమ్ము దుమ్ము లేకుండా మంచిగా చేసి గిట్ల చూస్తుండ్రు కదా. ఓ, మేకగా ఉంది ఫ్రెండ్స్, స్లైమ్ లాగా. స్లైమ్ అనుకోండి ఇంకా అంతే ఇక. అమ్మా, ఇంతగానమ్మా, అమ్మా, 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 అమ్మా.
తీసుకో. మరి నువ్వేమో ఇప్పుడు దగ్గర బాడీ గార్డ్స్ అనలేవా? బాడీ గార్డ్స్ గంతిని ఎత్తుకుంటారా అగ్గా? మరి బాడీ గార్డ్స్ అంటే ఎట్లా లేపుతారు?
అంటే నాకు కాదమ్మా. లేపుతాను.
నేనా?
హెలికాప్టర్ పోతుంది. ఫ్రెండ్స్, ఇగో ఆడు ఫ్రెండ్స్. హెలికాప్టర్ కాదు అది, విమానం.
పట్టు. తీసుకుపోయి మొత్తం ఇట్లా డబ్బా షేప్లో మొత్తం మంచిగా వేయండి. కవర్ నీట్గా కప్పనికి రాలేదు చూడు. పో, నిన్న వేసిన దానికన్నా వేయండి.
సతాయిస్తుంది. ఇగో ఈడ.
మొత్తం ఎట్లుంది? ఏం మనిషి రా అబ్బా. అటు. మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలు చేసుకొని తీసుకొని వేసుకోవాలి.
ఆజా రే, ఆజా, ఆజా, ఆజా.
దీని మీద వేయొద్దు అని చెప్పినగా నేను.
అమ్మా, అట్లా డబ్బా షేప్లో వేసుకుంటే వేసుకుంటారా అంటే అట్లే వేసుకుంటాను నేను.
ఇట్లా మొత్తం ఇట్లా వేసి ఇసిరంగా వేసేయాలి.
ఫ్రెండ్స్, ఇగో మొత్తం చేసుకొని
మొత్తం నిన్న తీసుకొచ్చేసినాం ఫ్రెండ్స్ ఇది.
అన్నారు కదా, ఇగో ఇదే.
చూపి. తొక్క దర్ర రవ్వలేమని ఉంటే మళ్ళా అంటుతాయి.
ఏం దిగలు. ఇగో ఇట్లా వేసుకోవాలి.
ఇట్లా మొత్తం బొడ్డెలాకేస్తే పగిలిపోతుంది. అందుకనే ఈసారి మొత్తం డబ్బా షేప్లో వేస్తున్నాం.
అది ఇంత ఎత్తు అయిండే, అది ఇంత ఎత్తు అయింది. చూసిండ్రు కదా.
ఆగురా.
ఇట్లా మొత్తం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సుంచి ఇట్లా బొడ్డెలు వేసి పెడితే ఇంకా పిల్లలు నేను ఇంకా తీసుకొని పోయి ఆడ మొత్తం వేసేయాలి. పైననేమో గట్టిగా పర్రెలు పర్రెలు కనిపిస్తుంది, క్రాక్లు వచ్చి, కానీ కింద మొత్తం మెత్తగా ఉంది. ఇట్లా ఒత్తుతుంటే ఈ ఏళ్ళ నడుమ మొత్తం కొంచెం ఏమన్నా మట్టి రాసి రాసి మొత్తం మంటలేస్తుంటది. మంచిగా మెల్లగా రా, జారుతుంది. ఓ బాహుబలి లేక అది ఎత్తుతున్నావు అట్లనేమో మళ్ళా బాటకేస్తాడు చూడు. ఈడేసిర్రు ఇటుకలు. ఆ? ఇటుకలు ఈడేసిర్రు, తీసుకో ఇది. ఇంకా వర్షాకాలం కదా, ఈ మొత్తం ఇట్లా పర్రెలు వచ్చినప్పుడు వీటిలో ఇట్లా చేతులు పెట్టి తీయకూడదు, ఎందుకంటే తేళ్ళు ఉంటాయి, చిన్న చిన్న పాములు కూడా ఉంటాయి. అందుకని ఇట్లా గుంజుకొని తీసుకోవాలి. ఇదంతా రవ్వ లేకుండా పోసి పెట్టుకున్న బొడ్డెలే. చేతులకు నీళ్ళ తడి పెట్టుకొని తీస్తుంటే తొందర తొందరగా వస్తుంటది. ఇవన్నీ ఇట్లా బొడ్డెలు వేసుకొని పెట్టుకుంటే తొందర తొందరగా తీసుకొని మనకి వస్తుంది. ఇంకో ఇది కూడా అదే మట్టి, ఇది కూడా మట్టి, ఈ బొడ్డే కూడా మట్టే, ఇది కూడా అట్లనే వడపోసింది. ఆ చిన్న బొడ్డే కూడా అదే, అక్కడ వైట్ కవర్ కప్పింది కూడా మొత్తం అదే. అక్కడ ముద్దలాగా మొత్తం రౌండ్ గా పెద్దగా అనిపిస్తుంది చూడు, అది కూడా మొత్తం మట్టే. మొత్తం జాలితో వడపోసి పెట్టుకుంటాం అన్నట్లు. వర్షాకాలం ఇబ్బంది ఉంటది, బయట ఆరవేయాలంటే మన్ను వాన కొట్టుకోపోతుంటది, కింద భూమి కూడా ఒట్టిగా లేకుంటది కాబట్టి ఆరవేయనికే ముందే మేము ఇదంతా మట్టి ఇట్లా వడపోసుకొని పెట్టుకుంటాము ఎండాకాలంలోనే. ఇప్పుడైతే ఇంకా కొంచెం వర్షాకాలం కాబట్టి ఇబ్బంది లేకుండా మంచిగా పని చేసుకోవచ్చు.
ఇదిగో. అట్లా. ఇంకా అవతల బొడ్డే తీసుకురావాలి ఇంకా. ఇది అయిపోయింది, ఇంకా వేరే తీసుకుని రావాలి.
కాదు.
కొంచెం ఇస్తున్నా పట్రా.
దాన్ని ఇంకా తక్కువ అన్న.
నాకైతే నాకు అయితే మనకు.
ఇంకంతా ఎట్లెట్లనో ఒలరిచ్చారు అంతా. ఎంత రవ్వలు లేకుండా వస్తా అంత రవ్వలలో ఒలరిస్తారు అయిపోయా. ఇంకా పట్టు. ఇది అయిపోయింది. కింద మట్టి వేసేసి చివికిపోయింది మొత్తం. ఇట్లా లేదు. ఈ మన్ను మొత్తం అయిపోయింది. నెక్స్ట్ అది వైట్ కవర్ ఉన్నది వేయాలి, ఎందుకంటే అది ఫస్ట్ వేసినాము, బొంత పైన ఉంది. ఇది రేపు వేసుకుందాం మళ్ళీ. అది ఇది తీద్దాం ఫస్ట్. ఇంకా ఫస్ట్ మొత్తం లేయర్ లేక వేసిన, వేస్తే ఇది కొంచెం మెత్తగా ఉందని మళ్ళీ ఒక దగ్గర బొట్టు లేకేసుకొని మళ్ళీ ఇంకో లేయర్, ఇవి రెండు లేయర్లు వేసిన మొత్తం. ఇప్పుడు ఇది తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక తీసినట్టు.
మళ్ళీ ఇది తీసుకుని వచ్చినామంటే మనకి ఇక్కడ ఉంటే పోతుంది.
ఇది మొత్తం తీసేయాలి. ఇంకా మొత్తం మూసినందుకు మొత్తం మట్టి పైన పాకర వచ్చింది.
ఇంకా జారుతుంది
ఇంకా చిట్టి ఇది తీసుకో.
న్యాచురల్ ప్యూర్ మట్టి ఇది. ఇట్లా జల్లెడతోని వడవసినందుకు మొత్తం మైనం లాగా అయింది మొత్తం ఇది. కొంచెం రవ్వ కూడా లేదు, ఇంత కూడా మెత్తగా ఉంది కాబట్టి మైనం లాగా ఉంది పురా. ఇట్లా గుంజితే కూడా, ఇట్లా గుంజిన గానన్నా ఇట్లా సాగుతుంది, బెల్లం అతుకున్నట్టు ఇది. ఎందుకంటే రవ్వ ఉంటేనేమో తొందర తొందరగా వెళ్ళొస్తుంది బయటికి, అదే గుంతల నుంచి ఎండనికి వేస్తే కూడా తొందరగా ఆరిపోతది. ఇది వేసి దగ్గర దగ్గర ఒక వారం 10 రోజులు అవుతుంది, ఇంతవరకు ఇంకా మెత్తగానే ఉంది. ఇంకా పైన లేయర్ ఒక్కటి పర్రెలాగా కనిపిస్తుంది, లోపలనేమో మెత్తగా ఉంది.
కొంచెం ఇక్కడ వంకాయ,
ఏంది
కొంచెం ఇక్కడ వంకాయ అంటే నాకంటే అట్లా వస్తుంటే.
దూరం కూడా అయితే ప్రతిసారి తీసుకోనికి దూరం అవుతుందని మొత్తం మట్టి ఒకటేసారి దగ్గరికి వేస్తున్నాము. కొంచెం కూడా ఎండినట్లు మొత్తం పలుకులాగా ఉండకూడదు, అందుకని మొత్తం సైడ్ల నుంచి ఏమన్నా ఎండినట్లు కొంచెం పలుకులాగా ఏమన్నా ఉంటే తీసి బొడ్డేసుకోవాలి. లేయర్ లేయర్ సపరేట్ వేసినందుకు సపరేట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం బొడ్డే ఇంతకుముందు చూపించినట్లు మొత్తం బొడ్డే వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Okay friends, bye.